Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season two పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. రితి కోపం పీక్స్కి వెళ్ళిపోయి అవినాష్ జుట్టు పట్టుకుని ఫోన్ ఇవ్వు అని లాక్కోవడానికి చూస్తుంది. అవినాష్ గట్టిగా, ఒసే రాక్షసి, జుట్టు పట్టుకుంటావేంటే, వదలవే తల్లి అంటాడు. రితి అవినాష్ జుట్టుని ఇంకా గట్టిగా లాగుతూ, నువ్వు ముందు ఫోన్ ఇవ్వరా, తర్వాత కావాలంటే వదులుతా అంటుంది. అవినాష్ అరుస్తూ, నా ఫోన్తో నీకేం పనే? రితి గట్టిగా, నా ఫోటోలతో నీకేం పనిరా అంటుంది. అవినాష్ వెటకారంగా, ఆ ఏం లేదు, ట్రైన్లో నాకు ఒక లవర్ దొరికిందని ఈ ఫోటోని అందరికీ చూపించి చెప్పుకుందామని. రితి కోపంగా అవినాష్ని బెడ్ మీదకి అదిమి పట్టుకుని తన మీద కూర్చుని బలవంతంగా అవినాష్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని తన ఫొటోస్ని డిలీట్ చేసి ఎంతో గర్వంగా కాలరెగరేస్తూ నాతో పెట్టుకోకు అని అవినాష్ని చూస్తుంది. అవినాష్ షాక్లోని రితిని చూస్తూ ఉంటాడు. రితి అప్పుడు గమనిస్తుంది తను అవినాష్ మీద కూర్చుందని. రితి వెంటనే పైకి లేచి అవినాష్కి దూరం జరిగి తల కిందికి దించుకుని కూర్చుని చిన్నగా సారీ అని చెప్తుంది. అవినాష్ మెల్లగా పైకి లేచి కూర్చుని రితిని చూసి, నీకొక నిజం చెప్పాలి ఎస్కే అని అంటాడు. రితి ఏంటి అన్నట్టు అవినాష్ని చూస్తుంది. అది అది మరేమో, నువ్వు చూడ్డానికి కట్టెపుల్లలా ఉన్నావు కానీ బరువు మాత్రం మామూలుగా లేవు తెలుసా. నిన్ను కాసేపు మోసినా నా కడుపు అన్యాయం అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎక్కడ కట్టు కట్టించాలి అని నవ్వుతాడు. రితి అవినాష్ని కోపంగా చూసి పక్కనున్న బ్యాగ్ తీసుకుని అవినాష్ కొడుతుంది. అవినాష్ ఇంకా ఇంకా నవ్వుతూ ఉంటాడు. ఇంతలో అవినాష్కి ఫోన్ రావడంతో నవ్వుతూ ఇప్పుడే వస్తాను ఎస్కే అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. రితి నవ్వుకుంటూ అవినాష్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో తనకి జరిగింది గుర్తుకొచ్చి మనసులో, ఇదేంటి నాకు ఇంత బాధ ఉండి కూడా అతను నా పక్కనుంటే అసలు నాకు కొంచెం కూడా బాధ లేకుండా ఉంది. నేను ప్రశాంతంగా ఉన్నాను, అతను నా పక్కన ఉంటే నేను నాలా ఉంటున్నాను, నాకు అసలు బాధ అనిపించడం లేదు, నాకు ఎవ్వరూ ఏదీ గుర్తుకు రావట్లేదు, ఇతనితో ఉంటే నాకు మా నాన్నతో ఉన్నట్టు అనిపిస్తుంది, మనసుకి చాలా సంతోషంగా ఉంది. ఎందుకు కలిసి కాసేపు కూడా కాలేదు కానీ అతనితో ఇంత చనువుగా ఉన్నానేంటి, ఎవరితో అంత త్వరగా కలవని నేను ఇతనితో ఇంత త్వరగా కలిసిపోయానేంటి అని అనుకుంటూ ఉండగా అవినాష్ వచ్చి రితి పక్కన కూర్చుని, ఏంటి ఎస్కే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, నన్ను ఎలా ఆడుకోవాలనా అని నవ్వుతాడు. రితి చిన్నగా నవ్వి, అది సరే కానీ నీ పేరేంటి, నువ్వు ఏం చేస్తుంటావు, ఇప్పుడు పూణేకి ఎందుకు వెళ్తున్నావు, మామూలుగా నువ్వు ఎక్కడ ఉంటావు నీ అని ఇంకా అడుగుతుండగా అవినాష్ రితికి దండం పెడుతూ, అమ్మా తల్లి కాస్త ఆ నోటికి తాళం వేయవే, చక్కనోరయ్యుంటే ఈ పాటికి ఎప్పుడో పగిలిపోయేది, ఏదో ఒకటి అడగాలే కానీ ఒకేసారి ఆ క్వశ్చన్ బ్యాంక్ నుంచి అన్ని క్వశ్చన్స్ వేస్తే నేను చెప్పాలా లేకపోతే ఇక్కడి నుంచి పారిపోవాలా అని అంటాడు. రితి నవ్వుకుంటూ, ఏడవకులే కానీ ఒక్క క్వశ్చన్ అడుగుతాను, అది చెప్పు చాలు. బతికించావు అడుక్కో అంటాడు. రితి కోపంగా, నిన్ను నేను అడుక్కోవాలా, నువ్వే నన్ను అడుక్కుంటున్నావు అంది.
అవినాష్ ఆశ్చర్యంగా, నేను ఈ ఏవి నిన్ను అడుక్కున్నాడా? ఏమని అడుక్కున్నాడో కాస్త సెలవిస్తావా? దండం పెట్టి అడుక్కున్నా ఒక్క క్వశ్చన్ అడగాలని. అబ్బబ్బబ్బా, ఏం బుర్ర తల్లి నీది, నీతో మీ వాళ్ళు ఎలా వేగుతున్నారో ఏంటో గానీ ఈ ఐదు గంటల్లో నాకు చుక్కలు చూపిస్తున్నావు అన్నాడు. రితి నవ్వుతూ ఉంటుంది. సరేలే నేనే అడుక్కుంటున్నాను, ఆ క్వశ్చన్ ఏంటి అన్నాడు. నీ గురించి చెప్పు అంది. నీకు మామూలు తెలివిలేదుగా, అన్ని క్వశ్చన్స్ ఈ ఒక్క దాంట్లో కవర్ చేసేసావు. సరే చెప్తాను. నా పేరు అవినాష్ మహాదేవ్, కానీ అందరూ ఏవి అని పిలుస్తారు. నేను హైదరాబాద్లో ఉంటాను. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాన్న కంపెనీలో చిన్న జాబ్ చేస్తారు. అమ్మ హౌస్ వైఫ్. చెల్లి చిన్న చిన్న వర్క్ చేస్తూ ఉంటుంది. నా ట్రైనింగ్ కంప్లీట్ అయి పోలీస్గా జాబ్ వచ్చింది. ఇప్పుడు పూణేకి పోస్ట్ ఇచ్చారు, అందుకే పూణేకి వెళ్తున్నాను అని చెప్పి రితిని చూస్తాడు. రితి అవినాష్ చెప్పిందంతా విని, నీ హిస్టరీ చాలా బాగుంది ఏవి అని అంటుంది. అవినాష్కి రితి తనని ఏవి అని పిలిచేసరికి తన పేరు తనకే కొత్తగా వినిపిస్తుంది. కాసేపటికి తేరుకుని, నా హిస్టరీ నీకు చెప్పానుగా, ఇప్పుడు నీ గురించి చెప్పు ఎస్కే అని అడుగుతాడు. నా పేరు రితిక, కానీ అందరూ రితి అని పిలుస్తారు నవ్వుతూ. నువ్వు మాత్రం ఎస్కే అని పిలుస్తావు. మాది అబోవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా నాన్న ఒక డాక్టర్, అమ్మ అంటూ బాధగా తను బిజినెస్ ఉమెన్. ఒక బామ్మ ఉన్నారు, అలాగే నాకు ఒక అన్న కూడా ఉన్నాడు, తను కూడా డాక్టర్. నేను అని చెప్పడం ఆపేస్తుంది. రితి ఆపడంతో అవినాష్ రితిని చూసి ఏమైంది ఎస్కే అని అడుగుతాడు. రితి బాధగా, ఏం లేదు, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలని పూణేకి వెళ్తున్నాను. నేను జాబ్ కోసం ఇంకా సెర్చ్ చేస్తున్నాను, ఇది నా హిస్టరీ అని అవినాష్ని చూస్తుంది. అవినాష్ అనుమానంగా, ప్రశాంతంగా ఉండాలనా? మీ ఇంట్లో నేను ఒక్కదాన్ని ఎలా ఒంటరిగా ఎలా పంపించారు? వాళ్ళు పంపలేదు, నేనే వచ్చేశాను అంటుంది. అవినాష్ షాక్ అయి ఎందుకు అంటాడు. రితి బాధగా, కొంతమంది మీద కోపం వచ్చింది, ఇక నాకు అక్కడ ఉండడం ఇష్టం లేక వచ్చేసాను అని తలదించుకుంటుంది. అవినాష్కి రితిని ఇంకా అడిగి ఇబ్బంది పెట్టకూడదని సైలెంట్ అయిపోతాడు. మరి ఇప్పుడు పూణేలో ఎక్కడుంటావు అన్నాడు. బాధగా తెలీదు అంటుంది. పోనీ ఏం వర్క్ చేస్తావు అన్నాడు. రితి బాధగా తెలీదు అంది. కనీసం పూణేలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తెలీదు. అవినాష్ కోపంగా, ఇంకా ఏం తెలుసు నీకు? కొత్త ప్లేసు, కొత్త మనుషులు, కొత్త జీవితం, ఏం చేద్దామని ఏమీ తెలియకుండా ఒంటరిగా ఎలా వెళ్తున్నావు? రితి కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. అవినాష్ రితిని కౌగిలించుకొని, నన్ను నమ్ముతున్నావా ఎస్కే అని అడుగుతాడు. రితి ఏడుస్తూ అర్థం కాక అవినాష్ని చూస్తుంది. అవినాష్ రితి కళ్ళు తుడుస్తూ, నన్ను నమ్ముతున్నావా అని అడుగుతాడు. నమ్ముతున్నాను అని తలూపుతుంది. అయితే నాతో వస్తావా అన్నాడు. ఆశ్చర్యంగా అంటే అని అడిగింది. నీకు ఎవరో తెలీదు, ఎక్కడ ఉండాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, నువ్వేమో చాలా అమాయకురాలివి, ముందే రోజులు బాగలేవు, అందుకే నాతో వస్తావా? నేను పూణేలో రెంట్కి హౌస్ తీసుకున్నాను, కొంచెం పెద్దదే, నువ్వు కూడా ఆ ఇంట్లో ఉండొచ్చు. నేను మార్నింగ్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వస్తాను, అంతవరకు ఇల్లు ఖాళీగానే ఉంటుంది. నువ్వు అక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చూసుకుంటే సరిపోతుంది.
రితి తలదించుకుని అవినాష్ చెప్పిందంతా వింటూ ఉంటుంది. అవినాష్ రితి చేయి పట్టుకుని, ఒక అమ్మాయి ఎవరికైనా నమ్మాలి అంటే ఎంత ఆలోచిస్తుందో నేను అర్థం చేసుకోగలను. అది కూడా పరిచయం లేని అబ్బాయితో ఉండాలంటే I can understand S K, but trust me, నీ నమ్మకాన్ని ప్రాణం పోయినా నేను వమ్ము చేయను. నీ మంచి ఆలోచించే చెప్తున్నాను. కావాలంటే ఫ్రీగా ఏం ఉండకు, నీకు తోచినంత రెంట్ ఇస్తే చాలు అని అంటాడు. రితి చిన్నగా నవ్వి అవినాష్ని చూస్తుంది. అవినాష్ రితిని చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రితి నవ్వుతూ, వంట మాత్రం నువ్వే చేయాలి అంటుంది. వాట్, వంట నేనా అంటే నువ్వు? అవును, నేను ఒప్పుకుంటున్నాను అంది. అవినాష్ సంతోషంగా రితిని హగ్ చేసుకుని, thanks SK, నన్ను నమ్మినందుకు అని అంటాడు. రితి చిన్నగా నవ్వి అవినాష్ని పట్టుకుని మనసులో thanks ఏవి, నన్ను కొత్తగా నాకే పరిచయం చేస్తావు అని అనుకుంటుంది. నాకు వంట రాదుగా అన్నాడు. అయితే నేర్చుకో అంటుంది. నువ్వు కదా నేర్చుకోవాల్సింది అని అంటాడు. నన్ను రమ్మని అడిగింది నువ్వు, సో అన్నీ నువ్వే చేయాలి అని నవ్వుతుంది రితి. నువ్వు మామూలు దానివి కాదే బాబు, నీకు వచ్చేవాడు ఎవడో కానీ నీ చేతిలో చచ్చాడే. రితి నవ్వుకుంటూ కిషోర్ గారిచ్చిన ఉంగరాన్ని సంతోషంగా తన వేలికి పెట్టుకుంటూ ఉంటుంది. ఎయిర్పోర్ట్లో ఉన్న సాకేత్ రితి కోసం చూసి ఎంతకు రితి రాకపోయేసరికి బాధగా ఇంటికెళ్తాడు. బామ్మ సాకేత్ని చూసి చాలా సంతోషపడతారు. సాకేత్ వెళ్ళి బామ్మ కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. బామ్మ ఆనందంగా సాకేత్ని పైకి లేపి, ప్రయాణం బాగా జరిగిందా నాయనా, ఇంతకీ నీ చెల్లి ఎదురా అని చుట్టూ చూస్తుంది. బామ్మ అలా అడగడంతో సాకేత్ షాక్ అయి, అదేంటి బామ్మ రితి ఇంట్లో లేదా అని అడుగుతాడు. లేదురా, నేను రితి నీతో వస్తుందేమో అనుకున్నాను, తనైతే ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. నాన్నకు ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది బామ్మ, రితికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి మాట్లాడకుండా కట్ చేసింది. తర్వాత ఎంత ట్రై చేస్తే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. వీళ్ళకి సడన్గా ఏమైంది బామ్మ, వీళ్ళ కోసం మనం ఉన్నామని కూడా మర్చిపోయారా? బామ్మ బాధగా తలదించుకుంటుంది. ఇంతలో అఖిల గారు బాధగా లోపలికి వస్తూ సాకేత్ని చూసి అక్కడే నిలబడిపోతారు. సాకేత్ అఖిల గారిని చూసి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. అఖిల గారు ఏడుస్తూ సాకేత్ మొహమంతా ముద్దులు పెడతారు. సాకేత్ నవ్వుతూ, అమ్మా ఎమోషనల్ అవ్వకు, నేను ఇప్పుడు వచ్చేసానుగా, ఇంకా ఎందుకు బాధపడతావు అని అఖిల గారు కళ్ళు తుడుస్తాడు. అఖిల గారు సాకేత్ని హగ్ చేసుకుని ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతారు. నేను బాగున్నానమ్మా, కానీ రితి నాన్న ఎక్కడున్నారు, వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అస్సలు కలవట్లేదు, ఏమైంది మా అని అడుగుతాడు. అఖిల గారు బాధపడుతూ, మీ నాన్న ఫారెన్ వెళ్ళారా, ఇంకా రితి ఢిల్లీలోనే ఉంది అని చెప్తారు. సాకేత్ షాక్ అయి, వాట్, నాన్న రితిని వదిలి ఫారెన్ వెళ్ళారా, అది కూడా రితిని ఒంటరిగా వదిలి, ఎందుకమ్మా అంత అవసరం ఏమొచ్చింది? వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు నువ్వు వెళ్ళి రితిని ఇక్కడికి తీసుకొని రా సాకేత్. ఇప్పుడే అక్కడికి వెళ్దాం అనుకున్నానమ్మా, వెళ్ళేటప్పుడు మీకు చెప్పి వెళ్దామని వచ్చాను. అక్కడికి వెళ్ళి రితి పని చెప్తాను, నేను వెళ్ళి రితిని తీసుకుని వస్తాను బామ్మ అని చెప్పి రితి కోసం ఢిల్లీకి పయనం అవుతాడు సాకేత్. అఖిల గారు బాధగా తన గదికి వెళ్తారు.
నైట్ అంతా రితి అవినాష్లు కబుర్లు చెప్పుకుంటూ తమ ప్రయాణం కొంచెం కూడా బోరు కొట్టకుండా గొడవ పడుతూ అల్లరి చేస్తూ గడిపేస్తారు. ఉదయం ట్రైన్ పూణేలో ఆగుతుంది. అవినాష్కి మెలకువ వచ్చి లేచి రితిని చూస్తాడు. రితి చిన్న పిల్లలా ముడుచుకుని పడుకుని ఉంటుంది. అవినాష్ రితిని అలా చూసి నవ్వుకొని తమ బ్యాగ్లన్నీ సర్ది రితిని నిద్రలేపుతాడు. ఎంతసేపటికి రితి నిద్ర లేకపోవడంతో అవినాష్కి ఏం చేయాలో తెలియక వాటర్ బాటిల్ తీసుకుని రితి మొహం మీద నీళ్లు కొడతాడు. రితి వెంటనే పైకి లేచి తనని తాను చూసుకుని కోపంగా అవినాష్ వైపు చూస్తుంది. అవినాష్ నవ్వుతూ, మర్యాదగా లేపాలని చూస్తే మాట వినరు మీ ఆడవాళ్ళు, అందుకే ఇలా చేస్తేనే మా దారిలోకి వస్తారు మీరు అని బాటిల్ పక్కన పడేస్తాడు. రితి తన మొహాన్ని తుడుచుకుంటూ, నువ్వు నాకు దొరకవా, అప్పుడు చెప్తా నీ సంగతి అని అంటుంది. అవినాష్ నవ్వుకుంటూ, అబ్బో రివెంజ్ ప్లానా, అది కూడా ఈ ఏవి మీద, నో ఛాన్స్, సరే కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, మనం వెళ్ళాలి అని రితి మీద తన బ్యాగ్ పడేస్తాడు. రితి అవినాష్ని చూసి కోపంగా నిన్ను అని గట్టిగా అరుచుకుంటూ బ్యాగ్ తీసుకుని రెడీ అవ్వడానికి వెళ్తుంది. అవినాష్ రితి వెళ్తున్న వైపే చూస్తూ నవ్వుకుంటాడు. సాకేత్ ఢిల్లీ చేరుకుంటాడు. కోపంగా రితి ఉండే ఇంటికి వెళ్తాడు. కానీ ఇంటికి లాక్ వేసి ఉండడంతో అయోమయంగా పక్కింటికి వెళ్ళి వాళ్ళని అడుగుతాడు. వాళ్ళు రితి ఇల్లు ఖాళీ చేసి కనీసం ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది, మీరు వస్తే ఈ లెటర్ మీకు ఇవ్వమంది అని చెప్పి సాకేత్కి రితి ఇచ్చిన లెటర్ ఇస్తారు. సాకేత్ ఆ లెటర్ తీసుకుని చదువుతాడు. అందులో, ఈ లెటర్ చదివి నువ్వు బాధపడవచ్చు అన్న అన్నయ్య, కానీ నాకు తప్పడం లేదు. నాకు ఇక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే నా సంతోషం కోసం నేను ఇక్కడి నుంచి మీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. దయచేసి నా గురించి మీరు ఎవరూ వెతకద్దు. నాకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు మీరు మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. నా గురించి దిగులు పడకండి, నేను క్షేమంగానే ఉంటాను. బామ్మ జాగ్రత్త అన్న, ఇట్లు నీ చెల్లెలు రితి. ఇది చదివి సాకేత్ షాక్ అయి అక్కడికక్కడికే కూలబడిపోతాడు. రితి ఫ్రెష్ అయి రావడంతో అవినాష్ రితితో ఇక వెళ్దామా అని బ్యాగ్స్ తీసుకుంటాడు. రితి అవినాష్ కూలింగ్ గ్లాస్ తీసి పెట్టుకుని స్టైల్గా మిస్టర్ కూలీ ఫాలో మీ అని నవ్వుకుంటూ ట్రైన్ దిగుతుంది. అవినాష్ అబ్బో అని ఫేస్ పెట్టుకుని నవ్వి బ్యాగ్స్ అన్నీ తీసుకుని రితితో పాటు వెళ్తాడు. అవినాష్ రితి ఇద్దరు తాముండే ఇంటికి వెళ్తారు. రితి క్యాబ్ దిగుతూ ఎదురుగా ఉన్న ఇంటిని చూసి షాక్ అయి నోరు తెరిచి అవినాష్ని చూస్తుంది. సాకేత్ బాధగా ఇంటికి వెళ్తాడు. సాకేత్ని చూసిన అఖిల గారు బామ్మ కంగారుగా రితి కోసం చూస్తారు. అఖిల కంగారుగా, సాకేత్ రితి ఎక్కడ నాన్నా? సాకేత్ ఏం మాట్లాడకుండా అఖిల గారి చేతిలో రితి రాసిన లెటర్ పెట్టి బాధగా తన గదికి వెళ్ళిపోతాడు. బామ్మ అఖిల గారు ఇద్దరు సాకేత్ వెళ్తున్న వైపే చూస్తారు. రితి ఎక్కడా అని అడిగితే చేతిలో ఈ కాగితం ముక్క పెట్టి వెళ్ళిపోతాడేంటి అఖిల, అందులో ఏముంది చూడు అంటుంది బామ్మ. బామ్మ మాట్లాడడంతో అఖిల గారు తేరుకొని ఆ లెటర్ చదివి అక్కడే కూర్చుని ఏడుస్తుంది.
బామ్మ కంగారుగా అఖిలాని పట్టుకుని ఏమైంది అఖిల అని అడుగుతారు. అఖిల ఏడుస్తూ బామ్మని పట్టుకుని తను వెళ్ళిపోయింది అత్తయ్య, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, రితి జీవితంలో ఇంకా నా మొహం కూడా చూడదత్తయ్య అని బాధపడతారు. బామ్మకి రితి ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాదు, కానీ ఖచ్చితంగా ఏదో జరిగిందని అర్థం చేసుకుని అఖిలాని ఇంకా అడిగి బాధ పెట్టలేక, రితి ఎంత కాదనుకున్నా నువ్వు తన అమ్మవి అఖిల, చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు తన మనసు మార్చుకుని మళ్ళీ మన దగ్గరికి వస్తుంది, నువ్వు బాధపడకు తల్లి అని అఖిల గారిని ఓదారుస్తారు. ఆ రోజు రితి గురించి ఆలోచిస్తూ ఎవరు అన్నం కూడా తినకుండా బాధపడుతూ ఉండిపోతారు. అవినాష్ రితి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుని రితి దగ్గరకు వచ్చి తన చేత్తో రితి నోరు మూసి, నోరు కొంచెం చిన్నగా తెరివేసుకే, అంత పెద్దగా తెరిస్తే ఏ ఏనుగులో దొరుకుతాయి జాగ్రత్త అని నవ్వుతాడు. రితి కోపంగా అవినాష్ భుజం మీద కొడుతుంది. అవినాష్ రితి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. రితి ఆశ్చర్యంగా ఆ ఇంటిని చూస్తూ ఉంటుంది. ఆ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, చూడ్డానికి బాగా క్లాస్గా ఉంటుంది. ఇంటి చుట్టూ పెద్ద గార్డెన్తో ఆ ఇల్లు ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు రావడం చూసి అక్కడున్న పని వాళ్ళందరూ కంగారుగా అవినాష్ దగ్గరకు వస్తారు. అవినాష్ వాళ్ళని చూసి తన చేతిలో ఉన్న బ్యాగులు వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళలో ఒక పెద్ద ఆయన బ్యాగ్స్ తీసుకుంటూ, మీకెందుకయ్యా ఈ శ్రమ, మాకు కబురు పెట్టి ఉంటే మేమే వచ్చేవాళ్ళం కదయ్యా అని అంటారు. అవినాష్ నవ్వి, పర్లేదు తాత, నాకు ఇది కూడా బాగుంది. పెద్దయ్య రితిని చూస్తూ, ప్రయాణం బాగా జరిగిందా అయ్యగారు అని అడుగుతాడు. అవినాష్ నవ్వి, చాలా బాగా జరిగింది తాత, ఈ అమ్మాయి నా ఫ్రెండ్, తను కూడా నాతో పాటు ఇక్కడే ఉంటుంది, తనకు ఏ లోటు రాకుండా చూసుకోండి. వాళ్ళు అలాగే అయ్యా అంటారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అవినాష్ రితిని చూస్తాడు. రితి అందరినీ గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఎస్కే, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అన్నాడు. రితి అనుమానంగా, ఈ ఇల్లు నువ్వు రెంట్కి తీసుకున్నావా, నిజంగానే ఇది రెంట్ హౌసానా అంది. రితి అలా అడగడంతో అవినాష్ కొంచెం షాక్ అవుతాడు. నిన్నే, నాకు సమాధానం చెప్పు అంటుంది. అవినాష్ కంగారుగా, ఇప్పుడు నీకెందుకు ఆ డౌటు అన్నాడు. రితి చేతులు కట్టుకుని, రెంట్ తీసుకుంటే ఇలా ఇంటి నిండా పని వాళ్ళు ఎందుకుంటారు, అది కూడా నువ్వే ఈ ఇంటి యజమాని అయినట్టు అంత వినయం చూపిస్తున్నారు, నిజం చెప్పు, ఈ ఇల్లు ఎవరిది అని అవినాష్ని పైనుంచి కింద వరకు చూస్తూ అడుగుతుంది. ఏ ఏంటి అలా చూస్తున్నావు, నన్ను అలా నమిలి తినేసేలా చూడకు, కావాలంటే నీకు భోజనం పెడతా, ముందే నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, చాలామంది అమ్మాయిల కలర్ రాకుమారని నేను, వాళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళకి అన్యాయం చేయకు ఎస్కే అని అంటాడు అవినాష్. రితి కోపంగా అవినాష్ కాలు తొక్కి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అవినాష్ కాలు పట్టుకుని గట్టిగా, చచ్చాన్రా బాబోయ్, తొక్కేసింది నా కాలుకి, యాక్సిడెంట్ చేసేసింది, అంతమంది అమ్మాయిలకి అన్యాయం చేసేసింది, ఇప్పుడు నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఇంకా నాకు దిక్కెవరు అని కుంటుకుంటూ వచ్చి రితి పక్కలో కూర్చుంటాడు. రితి కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. అవినాష్కి ఇంకా టాపిక్ డైవర్ట్ చేయలేను అని అర్థమై రితి చేయి పట్టుకుని, ఎస్కే నిజం చెప్పాలంటే ఈ ఇల్లు మనదే, నేను నా ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకుని ఇది కట్టించుకున్నాను, ఇప్పుడు జాబ్ చేసి వాడు అప్పు తీరిస్తే ఈ ఇల్లు పూర్తిగా మనదవుతుంది, నా ఫ్రెండ్కి నేనంటే చాలా ఇష్టం, అందుకే నా కోసం వీళ్ళని అరేంజ్ చేశాడు అని రితిని చూస్తాడు.
రితి అవినాష్ని ఇంకా కోపంగా చూస్తుంది. ఒసేయ్ నిజం చెప్పాను కదే, మళ్ళీ అలా మింగేసేలా చూస్తావేంటే అన్నాడు. రితి అవినాష్ జుట్టు పట్టుకుని, ఈ ఇల్లు నీదైతే రెంట్కి తీసుకున్నానని ఎందుకన్నావు, ఎందుకు నాకు అబద్ధం చెప్పావు అని అవినాష్ని కొడుతూ కోపంగా పక్కకెళ్ళి కూర్చుంటుంది. అవినాష్ జుట్టు చూసి తన తలని సరిచేసుకుని రితి దగ్గరకు వచ్చి కూర్చుని భయంగా ఎస్కే అని పిలుస్తాడు. రితి కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. అవినాష్ రితి ఏడుస్తుండడం చూసి షాక్ అయి కంగారుగా రితి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, ఏయ్ పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావురా, ఏం జరిగిందని ఇప్పుడు ఇంత బాధపడుతున్నావు అని అడుగుతాడు. రితి కోపంగా అవినాష్ని తోసి, నువ్వు నాకు అబద్ధం ఎందుకు చెప్పావు అని ఏడుస్తుంది. ఎస్కే, అందుకు ఏడుస్తున్నావా? నేను ఊరికే అలా చెప్పానురా, జస్ట్ జోక్ చేద్దామని అలా చెప్పానంతే ఎస్కే, నువ్వు బాధపడకురా అంటాడు. నాకు అబద్ధం చెప్పేవాళ్ళంటే అసహ్యం, నాకు ఎవరి మీదైనా కోపం వస్తే జీవితంలో వాళ్ళ మొహం కూడా చూడను, వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతాను అని ఇంకా ఏడుస్తుంది. అవినాష్ రితి తలని తన గుండెల మీద పెట్టుకుని గట్టిగా పట్టుకుని, I am sorry బంగారు, ఇలా చెప్తే నువ్వు ఎంత బాధపడతావని నాకు తెలీదు, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టేలా చేయనురా, ఈ ఒక్కసారికి క్షమించు ఎస్కే అని అంటాడు. రితి ఏం మాట్లాడకుండా అవినాష్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకొని అవినాష్ గుండె చప్పుడు వింటూ ఉంటుంది. కాసేపటికి అవినాష్ ఎస్కే అని రితి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని చూస్తాడు. రితి మెల్లగా కళ్ళు తెరిచి అవినాష్ని చూస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. అవినాష్ రితి నుదుటి మీద ముద్దు పెడతాడు. రితి అవినాష్ని చూసి చేయి చాపుతుంది. అవినాష్కి అర్థం కాక రితిని చూసి ఏంటి ఎస్కే అని అంటాడు. ఇంకా జీవితంలో ఎప్పుడూ నువ్వు నాకు అబద్ధం చెప్పనని నాకు మాటివి ఏవి అంటుంది. రితి అలా అడగడంతో అవినాష్ షాక్ అవుతాడు. రితి చెయ్యి ఇంకా చాపుతూ ఇవ్వు ఏవి అని అడుగుతుంది. అవినాష్ కాసేపు అలాగే ఉండి గట్టిగా ఊపిరి పీల్చుకుని, ఇప్పటి నుంచి నేను నీకు చిన్న అబద్ధం కూడా చెప్పనని నీకు మాటిస్తున్నాను ఎస్కే అని రితి చేతిలో తన చేతిని పెడతాడు. రితి అవినాష్ చేతిని గట్టిగా పెట్టుకుని నవ్వుతుంది. అవినాష్ చిన్నగా నవ్వుతూ రితి కళ్ళు తుడుస్తాడు. నువ్వు నాకు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు నేను పనిష్మెంట్ ఇస్తాను. అదేంటంటే నువ్వు నన్ను బయటికి తీసుకుని వెళ్ళి పూణే మొత్తం చూపించాలి, ఇదే నేను నీకు ఇస్తున్న పనిష్మెంట్ అంటుంది రితి. అవినాష్ బుంగమూతి పెడుతూ, నీకు పూణే చూడాలని ఉంది అని అడిగితే నీ సొమ్మేం పోతుంది, అది కూడా నాకు పనిష్మెంట్గా ఇస్తావా అన్నాడు. రితి నవ్వుతూ, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను, నేను వచ్చేలోపు నువ్వు రెడీగా ఉండు, లేకపోతేనా అని చేయి తిప్పుతూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. అవినాష్ రితి వెళ్తున్న వైపే చూస్తూ మనసులో, చిన్న అబద్ధం చెప్పానని తెలిస్తేనే ఎంత రాద్ధాంతం చేస్తుందే, అసలు నేను తనకు చెప్పినవన్నీ అబద్ధాలని తెలిస్తే ఇంకేం చేస్తుందో, ఇంత చిన్న విషయానికి అంతగా బాధపడుతుందంటే ఎస్కే చాలా సెన్సిటివ్. ఇప్పుడు నేను ఏం చేయాలి, తనకి నేనెవరని నిజం చెప్పాలా? లేదు లేదు, నేను అలా చేయలేను. అలా చెప్తే ఇప్పుడు ఇప్పుడే తన నా ముఖం కూడా చూడదు. నాకు ఇంకా మూడేళ్ళు టైం ఉంది. నా టైం అయిపోయిన తర్వాత తనకు నేనే నిజం చెప్తాను. అంతవరకు ఇలాగే ఉంటాను. కానీ ఇప్పుడు నేను తనకి చెప్పలేను. ఎస్కేని నేను దూరం చేసుకోలేను. ఇక నుంచి తనకు అబద్ధం చెప్పనని మాటిచ్చాను. ఆ మాట మీదే నిలబడతాను. ఏది ఏమైనా సరే ఎస్కే చేయి మాత్రం నేను అస్సలు వదలను అని తనలోనే తాను మాట్లాడుకుంటూ ఉండగా గాజుల చప్పుడు వినిపించడంతో అవినాష్ అటువైపు చూస్తాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.